దగ్గర నుంచి ట్వెల్వ్ మిస్డ్ కాల్స్.
కాల్ చేయలేదని టెన్షన్ పడుతూ ఉంటుంది. హాయ్ బేబీ, ఎక్కడున్నావు?
నీ బేబీ నా దగ్గర ఉందా? కంప్యూటర్ కా బచ్చా.
హలో, ఎవరు నువ్వు? అనిత ఎక్కడా?
నువ్వేనా అశోక్ గారి తొత్తువి? నా టీవీ నెట్వర్క్ ని క్రాష్ చేసావు. ఇప్పుడు దుబాయ్ వెళ్ళి నా మొత్తం డబ్బులు లాగి పారేసావు. చెప్పు అశోక్ తో, నీ అనిత నువ్వు ప్రాణాలతో చూడాలంటే ఒక్క పైసా తగ్గకుండా మొత్తం డబ్బులు రిటర్న్ అవ్వాలి.
Hello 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 hello
Arjun, ఏమైంది?
అనితని ఎత్తుకెళ్ళారు. హే, బండాపు బండాపయ్యా. చీఫ్, ఇచ్చేద్దాం చీఫ్, మొత్తం డబ్బంతా తిరిగి ఇచ్చేద్దాం ప్లీజ్.
ఏయ్, పిచ్చి పట్టిందా? ఎంత రిస్క్ తీసుకుని పనిచేసా, అంత ఈజీగా ఇచ్చేద్దాం అంటావేంటి?
బొత్తిగా అర్థం లేకుండా మాట్లాడక మాయా, అనవసరంగా పట్టుదల పోతున్నారు. ముందు నువ్వు, ఇప్పుడు వాడు. వాడు నిజంగానే అనితని చంపేస్తాడు మాయా. చీఫ్, తప్పుగా అనుకోద్దు, మీకోసం నేను ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధం. Please, I beg you.
Listen to me. నిన్ను అనితని ఈ సమస్యలో ఇరికించింది నేను. అనిత మీద ఓ చిన్న గీత కూడా పడకుండా నీకు అప్పగిస్తాను.
హలో.
ए मिनिस्टर, दुबई में क्या हुआ और दुर्रानी किधर है? सारा पैसा लेकर धोखा देने की सोच रहा है क्या?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా నీకు? మర్యాదగా మాట్లాడు, అరవకో. నీకే నా సాయం కావాలనేది మర్చిపోకు. ఇంకొక విషయం గుర్తుంచుకో, నేను తలుచుకుంటేనే దూరాన్ని నీకు దొరుకుతాడు. అర్థమైందా? రేయ్, మాటి మాటికి ఫోన్ చేసి నన్ను విసిగించకు.
పాపా, it's me.
దీక్ష, నువ్వెలా అక్కడ?
డాడీ వీళ్ళని ఇక్కడికి లాక్కొని వచ్చారు. What the hell are you doing? Please get me out of here.
Deeksha Beti, Deeksha
सुन लिया? अब तुम कुछ भी करके दुर्रानी को मेरे पास लेकर आओ, क्योंकि अब तुझे भी मेरी जरूरत है और इसके लिए मैं तुझे सिर्फ चौबीस घंटे की मोहलत देता हूं।
ఏ तेरे
నాకొద్దు, నేను చేస్తాను.
ఏయ్, నువ్వేం చావక్కర్లేదు, నేనే చంపేస్తా. Drama queen. ఈ దురాని ఇంకా ఎందుకు అక్కడికి చేరలేదు? హలో,
ఏంట్రాణి, దురాని ఏమయ్యాడని కన్ఫ్యూజ్ అవుతున్నావా? వాడు కస్టడీలోంచి తప్పించుకున్నాడని పుకారు పుట్టించి మీడియాని ప్రజల్ని నమ్మించి దురానీని అమ్మేయాలనుకున్నావు. బట్ నీ ప్లాన్ని నేను మార్చేశాను. దురాని ఇప్పుడు నా చేతిలో ఉన్నాడు.
అశోక్,
ఒక చిన్న ఘాటు కూడా పడకుండా అనిత నా దగ్గరికి తిరిగి రావాలి. లేదా కనిపించకుండా పోయిన దురాని ఇక నీకెప్పటికీ కనిపించదు.
దురాని నేమి చేయక అశోక్.
మరి అనితను నాకు అప్పగించు రాణి.
తేరి. సరే, నువ్వు దురానీని మన ఇండియన్ బార్డర్లో ఉన్న ద్రాస్ ఏరియాకి తీసుకొచ్చి నాకు హ్యాండ్ ఓవర్ చేయి. నేను అనిత నీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. Now
See you at the exchange mela.
Daddy,
Durrani कहाँ है?
దురాని వస్తాడు, కానీ నువ్వు నా కూతుర్ని కిడ్నాప్ చేసి చాలా పెద్ద తప్పు చేశావు.
पापा ये सब क्या हो रहा है?
బోలుంగా, వెయిట్ కరో. ये लो, आ गया దురాని.
వీడొక మంత్రి.
ఏ అశోక్, దురాని ముందు పంపించు.
No chance. నువ్వు అనితని ముందు నాకు అప్పగించు.
ఏయ్, बहुत हो गया तुम लोगों का बकवास.
ఏయ్, తూ చుప్చాప్ ఖడే రహో వహాं पे. छोड़ेगा దురాని को, చుప్చాప్. ఏ అశోక్, వదిలేవాణ్ణి వదులు.
ఇప్పుడు దీనికి ఒక్కటే దారుంది. ముగ్గురిని ఒకేసారి రిలీజ్ చేద్దాం.
ए, सब साथ में छोड़ेंगे, तुम मेरे बेटे को छोड़, वो दुरानी को छोड़ेगा. ए, चल चल चल, छोड़ा छोड़ा, छोड़ दो उसको, छोड़ो.
సార్, అక్కడ హాస్టేజెస్ ఎక్స్చేంజ్ జరుగుతుంది. Shall we move in?
No no wait. మన మినిస్టర్ని దురానీని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి.
हाँ हाँ, आजा.
Anitha, Hey! Disha!
Hey Maya, Joshi, get up. Sir.
Ashok.
షిట్. రే అశోక్, ముందు నా ఆస్తిని కాజేశావు, తర్వాత నా కూతుర్ని చంపావు, ఇప్పుడు నన్ను చంపుతావా?
జరిగిన వాటన్నిటికీ నువ్వే కారణం. నీ దురాసే కారణం. ప్రజల ప్రాణాల్ని కాపాడడానికి ఎండనక వాననక పోరాడే వాళ్ళకి మీరిచ్చే గౌరవం తుపాకీలు కొనడానికి లంచం, ఫిరంగులు కొనడానికి లంచం, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు కొనడానికి లంచం. అంతెందుకు, సరిహద్దుల్లో చనిపోయిన వాళ్ళకి శవపేటికలు కొనడానికి కూడా లంచం.
ఏయ్ ఇడియట్, ఈ ప్రపంచంలో అంతా డబ్బే. డబ్బుంటేనే పవర్, అధికారం, గౌరవం అన్ని.
అందుకు సైనికుల ప్రాణాలు, పోలీసుల ప్రాణాలే దొరికాయా? ఇడియట్స్! ఈ దేశాన్ని పీడించే శత్రువులు దేశ సరిహద్దులకు అవతలున్నారని నేను సంజయ్ అనుకున్నాం. వాళ్ళకంటే కిరాతకులైన నీలాంటి వాళ్ళు మన దేశం లోపలే తిరుగుతున్నారా? Idiots, blood sucking criminals. రే, దేశం కోసం పోరాడే ఒక్కో వీర సైనికుడి తుపాకీ నీలాంటి ద్రోహుల వైపు తిరగాలి. ఆ రోజేలా బాగుపడుతుంది ఇండియా.
ఏయ్, నువ్వేదో పెద్ద మాట్లాడుతున్నావు. ఈ దేశంలో ఎవరు తప్పు చేయడం లేదు. ఏం ప్రజలు ఓటేయడానికి డబ్బు తీసుకోవటలా? నేను బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ డబ్బు తీసుకున్నాను, దురాన్ని రిలీజ్ చేయడానికి డబ్బు తీసుకున్నాను. మీరు తీసుకునే చిన్న చిన్న లంచాలు, మీరిచ్చే పెద్ద పెద్ద లంచాలు తప్పు లేదంటే నేను చేసిన స్కాముల్లో కూడా ఏ తప్పు లేదు. మన దేశంలో ఉన్న మొత్తం సిస్టమే మురిక్కూపం.
రేయ్, సిస్టమ్ అంటే మీరే కదరా. You are the system. ప్రజల్ని తప్పుదారి పట్టించేది మీరు, మీరు సృష్టించిన చట్టాలే. ఒక్క విషయం గుర్తుంచుకో, మీరు నిజాయితీగా ఉంటే ప్రజలు నిజాయితీగా ఉంటారు. Remember that.
అందుకని నన్ను చంపితే అన్ని తీరిపోతాయా? నాలాంటి వేల కొద్ది మంత్రులు, అధికారులు దేశం మొత్తం ఉన్నారు.
నీలాంటి వాళ్ళు వెయ్యి మంది ఉంటే నాలాంటి వాళ్ళు లక్ష మంది ఉంటారు.
చూసావా, పోలీసులు వచ్చారు. నువ్వు చచ్చావురా, నువ్వు చచ్చావు.
పోలీసుల్ని రమ్మన్నదే నేనురా.
అశోక్, క్యా కరే తూ?
Mister Minister, your clock starts now.
క్యా క్యా? హే, హే, అశోక్, హే, హే, బంద్ కర్, బంద్ కర్. తమ్ముడు, హే, బచాओ, హే, హే, అశోక్, అశోక్, హే, అశోక్, రికార్డ్ చేసావేంట్రా? చీటింగ్ రా రే. హే అశోక్, ఆ టేప్ తో నువ్వేం చేయలేవురా. రే, ఆ టేప్ నాకు ఇచ్చేసిపోరా. హే అశోక్, హాయ్.
ఆఫీసర్, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
Shit. No no no, stop stop. Send in the bomb squad immediately. Everybody move now. Out out.
వెళ్ళిపోతారేంట్రా? Wire man, మెల్లగా మెల్లగా. అది కదా, పసుపుది పసుపుది పసుపు కట్టి.
ఏమైంది
సార్, ఇది చాలా కాంప్లికేటెడ్ సర్క్యూట్. దేన్ని ముట్టుకున్నా బాంబు పేలుతుంది. ఏ వైర్ని కరెక్ట్ గా తెలిస్తేనే బాంబుని డిఫ్యూజ్ చేయగలం.
ఏదో చేయండి ప్లీజ్, do it fast.
ఇటు చూడుకో, వైర్ వైర్ కట్టి wire.
Hello
Hello Prakash, minister నీ ప్రాణాలతో మీకు అప్పగించాను, సంతోషమేగా?
అశోక్, మాట్లాడుకో. మినిస్టర్ కి చట్ట ప్రకారం శిక్ష వేయిస్తాను. Now surrender yourself and tell me how to defuse this bomb.
ఎవరితో మాట్లాడుతున్నావు?
Ashok, surrender.
ఒక్కోసారి పగ సాధించే న్యాయాన్ని నెలకొల్పగలం. దోచుకునే వాళ్ళని, ఖూనీకోరుల్ని క్షమించి క్షమించి ఈ దేశమంతా వాళ్ళమయం అయింది.
వాడు అటువంటి వాడని నాకు తెలుసు.
అది తెలిసి వాణ్ణి కాపాడమంటున్నావా?
Now don't waste my time, god damn it. Tell me how to defuse this bomb.
I think he deserves to die Prakash.
Ashok, time is running out.
Okay Prakash, నువ్వు పోలీసు వాడిగా కాకుండా ఓ సగటు మనిషిగా వంద కోట్ల మందిలో ఒకటిగా ఆలోచించు. అప్పుడు కూడా వాడు ప్రాణాలతో ఉండాలని నీకు అనిపిస్తే ఎరుపు వైర్ని నీలం వైర్ని ఒకేసారి కట్ చేయి. Good luck. Now your clock is ticking Prakash.
Officer, कौन सा వైర్ వాలా, कौन सा వైర్? బోలుసుకో బోలుసుకో బోలో. ఏ ఆఫీసర్, ఎవరు చెప్పాడా?
సార్, టైం చాలా తక్కువగా ఉంది.
ఏ ఆఫీసర్, ఎవరు చెప్పాడా? ఎవరు చెప్పాడా? Wire wire.
ఏ వైరో చెప్పలేదు.
అశోక్తో మాట్లాడావా? నీ పెళ్ళంతో మాట్లాడావా? కోల్ కోలిసుకో కోల్.
గాయస్, సార్, ఇక పైన ఇక్కడ ఉంటే మనము చావాల్సిందే.
ఏంటది?
Now move out of here. Out.
నన్ను వదిలేసి వెళ్తావా? తీసుకెళ్తా, తీసుకెళ్ళరా, నన్ను తీసుకెళ్ళరా.
Sir, really sorry sir.
What సలాం చేస్తావేంట్రా? ఇటు చూడు, ఇటు చూడు, చేతితో పాటు తీసుకెళ్ళరా. నన్ను వదిలి వెళ్ళకురా. రే ఆఫీసర్, ఆఫీసర్, బచావ్.